Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు మూడే మూడు నిమిషాల్లో క్విక్ అండ్ ఈజీగా చేసుకోగలిగే హెల్దీ అండ్ టేస్టీ అయిన దాల్ కిచిడీని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చేసుకోవడం చాలా ఈజీ, పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఎలా చేసుకోవాలో చూసేస్తాం రండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక 1.5 గ్లాస్ రైస్ని తీసుకొని ఇప్పుడు 1.5 గ్లాస్ రైస్కి గాను ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పును వేసుకుందాం. ఈ కొలతలతో వేసుకున్నారంటే కిచిడి చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు ఒక 2 టైమ్స్ బాగా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఎంత వాటర్ వేసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అయిన స్టెప్ అండి. మనము 1.5 గ్లాస్ రైస్ హాఫ్ గ్లాసు పప్పు తీసుకున్నాం కాబట్టి టోటల్ 2 కప్స్ మొత్తము. సో ఈ 2 కప్స్ కానీ ఒక 6 కప్స్ వేసుకున్నారంటే వాటరు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఇప్పుడు 6 కప్స్ వేసుకున్న తర్వాత కుక్కర్ని పెట్టుకొని స్టవ్ మీద ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 3 లవంగాలు, ఒక 2 దాల్చిన చెక్క, అదేవిధంగా మిరియాలు ఒక స్పూన్ వేసుకోండి. చాలా టేస్టీగా వస్తుంది మిరియాలు టేస్ట్ తగిలితే. అదేవిధంగా పోపు దినుసులు, జీలకర్ర అయితే మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయల్ని, అదేవిధంగా స్పైసీకి తగ్గట్టుగా 5 పచ్చిమిర్చిని, 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు ఆనియన్స్ కూడా కరెక్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకోండి. ఈ విధంగా దంచి వేసుకున్నారంటే మనకి చాలా టేస్టీగా వస్తుందండి కిచిడి అనేది. ఫ్రెష్గా దంచి వేసుకోండి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి మెయిన్గా మీ దగ్గర ఏది వెజిటేబుల్ అవైలబుల్ ఉంటే ఆ వెజిటేబుల్స్ని వేసుకోండి. యాక్చువల్గా ఒక స్మాల్ కప్పుని తీసుకొని ఆ కప్పుతోటి ఒక కప్పు క్యారెట్ ముక్కలు, అదేవిధంగా ఒక కప్పు పొటాటో ముక్కల్ని, ఒక కప్పు బఠానీ ముక్కల్ని కూడా వేసుకొని అదేవిధంగా ఒక 2 చిన్న సైజు టమాటాలను కూడా సన్నగా పొడవు పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఈ వెజిటేబుల్స్ ఆనియన్ మొత్తం మనకి అల్లం పేస్ట్ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత ఇదే టైంలో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వేస్తే సాల్ట్ మనకి వెజిటేబుల్స్కి బాగా పడుతుంది సాల్ట్. ఇప్పుడు బాగా వేయించుకున్న తర్వాత మరి ఎక్కువసేపు వేయించుకోకర్లేదండి, జస్ట్ ఒక 1 మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. వెజిటేబుల్స్ ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాత ముందుగా నానపెట్టుకున్న రైస్ అంతా ఇందులోకి వేసేసుకొని ఆ వాటర్ను కూడా పోసుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి ఈ టైంలో. అంతే అండి, కిచిడి చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఈవెన్ 6 మంత్స్ బేబీస్ కూడా ఈ విధంగా స్మూత్గా కిచిడీని చేసి ఈజీగా తినిపించచ్చండి. సో చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తినే వెజిటేబుల్స్ కిచిడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా ఈ కొలతలతో చేశారంటే. సో మీరు కూడా ఒకసారి ఈ విధంగా కిచిడి చేసి పల్లి చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే అండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.